శ్రోతలందరికీ నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. ఇప్పుడొక మంచి కథ విందాం, పరిశీలిద్దాం, మన జీవితాలకు అన్వయించుకుందాం. ఆలస్యమెందుకు? కథ మొదలు పెడుతున్నాను. ఒక పచ్చని తోటలో రెండు విత్తనాలు నేలపై పడి ఉన్నాయి. ఎండా వెలుతురు సమంగా వాటిపై పడుతుండగా వానచినుకులు మృదువుగా నేలని ముద్దాడాయి. అప్పుడు ఆ విత్తనాల్లో ఒకటి తనంతట తాను ఇలా అనుకుంది. నేను హాయిగా నేలపై ఉన్నాను. నాకు ఇప్పుడు ప్రకృతి సహాయం చేస్తోంది. నేలలోంచి బయటకు వచ్చి పైకి నెమ్మదిగా ఎదిగి ఆకులు వేసి పూలు పూసి ఓ అందమైన చెట్టు అవ్వటానికి నా ప్రయాణం ప్రారంభించాలి. అందరికీ సహాయపడాలి. దానికి నా కృషి అవసరం అని. అది తనలో ధైర్యాన్ని కూడగట్టుకుంది. తన చుట్టూ ఉన్న అంధకారాన్ని, తేమను, ఎల్లలు అస్పష్టతను తట్టుకుని భూమిని బద్దలు కొట్టుకుంటూ వెలుగు కోసం తన తలను బయటకు పెట్టింది. మెల్లగా, నెమ్మదిగా ఎండవైపు తన తలను పైకి తీసుకొచ్చింది. చలి, వాన, పొగమంచు అన్నింటినీ తట్టుకుని ఒక చిన్న మొక్కగా మారింది. ఇంకోవైపు రెండవ విత్తనం మాత్రం భయపడిపోయింది. ఏం జరగబోతుందో తెలియదు. నేలలో పురుగులుంటాయి. బయట ఎండ చాలా వేడిగా ఉండొచ్చు. నేను పెరిగి పెద్ద మొక్కనైతే నన్ను కోసేయవచ్చు, త్రవ్వేయవచ్చు. నేను పైటి వస్తే బతుకుతానా? నాకే తెలియదు. అలా ఆ విత్తనం భయంతో మౌనంగా, నిశ్చలంగా నేలలోనే ఉండిపోయింది. తనంతట తానుగా ఎటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. రోజులు గడిచాయి. కాని అది ఒక్క అంగుళం కూడా మారలేదు. నేలలోనే ఉండిపోయింది. ఎటూ ఎదగలేదు, ఎటూ కదల్లేదు. సమయం గడిచేసరికి ఆ భయపడిన విత్తనం ఆ భూమి పొరలలోనే లోపలే పాడైపోయింది. ఈ చిన్న కథను మన జీవితాలతో పోల్చవచ్చు. ఎదగాలంటే ధైర్యం కావాలి. భయపడి మౌనంగా ఉండటం వల్ల మన సామర్థ్యాన్ని మిస్ అవుతాము. ధైర్యంగా ముందడుగు వేస్తే కొన్ని కష్టాలు వస్తాయి. కాని మనం వికసిస్తాం, అభివృద్ధి చెందుతాం. మీరు తీసుకునే నిర్ణయాలు భయంతో తీసుకుంటున్నారా, లేక ఎదుగుదల కోసం ధైర్యంగా తీసుకుంటున్నారా? బయటి పరిస్థితులకు భయపడి నిర్ణయాలు తీసుకోవడమే మానేస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. నిర్ణయాలు మీవే, అభిప్రాయాలు మీవే. ఇలాంటి కథల కోసం ప్రతి శుక్రవారం ఒక కథ, ఒక పాఠం చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి కథాప్రయాణానికి.